Audio Jungle.
Flexi పెట్టుకొని వాళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చారు. ఆ ఫ్లెక్సీ చూసి నేను అడిగా, అమ్మా ఏందమ్మా అని చెప్పి అడిగా. ఆ అన్న పేరు నాకు గుర్తున్నంత వరకు గోపాల్ అనుకుంటా అన్న పేరు. గోపాల్ అన్నది నెల్లూరు జిల్లాలో జరిగిన ఉదంతం ఇది. గోపాల్ అని నేను అడిగా, అన్నా ఏమైందన్నా అని చెప్పి. గోపాలన్న నా దగ్గరికి వచ్చి చెప్పాడు, అన్నా నాకు ఇద్దరు పిల్లలు. నా మొదటి కొడుకు ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వచ్చాయి, ఇంజనీరింగ్ చదవాలి అని చెప్పి ఆశపడ్డాడు, ఆరాటపడ్డాడు. ఆశపడ్డ ఆ పిల్లాడిని ఇంజనీరింగ్ చదివించాలి అని చెప్పి సీటు వచ్చింది కదా అని చెప్పి చేర్పించే కార్యక్రమం చేశా. ఫీజులు చూస్తే 1,00,000 రూపాయలు ఉన్నాయి, ఫీజు రీయింబర్స్మెంట్ చూస్తే 35,000 రూపాయలు ఉంది. చేర్పించే రోజే నా కొడుకు నన్ను అడిగాడు, నానా నీ ఆర్థిక పరిస్థితి నాకు తెలుసు, ఫీజులు చూస్తే 1,00,000 రూపాయలున్నాయి, ప్రభుత్వం తరపు నుంచి వచ్చేది 30-35 వేల రూపాయలే కదా, మరి మిగిలిన 65,000 రూపాయలు ఏం చేస్తావు నాన్న అని చెప్పి నా కొడుకు నన్ను అడిగాడు. అడిగితే నా కొడుకును ఇంజనీరింగ్ ఎట్లా తిరిగి చదివించాలని చెప్పి, నా సమస్యలు నా కొడుకు చెప్పుకోకూడదు అని చెప్పి నేను ఏదో ఒకటి చేస్తాలే నాన్న, నువ్వు వెళ్ళి బాగా చదువుకో నాన్న అని చెప్పి నా పిల్లాడిని అక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో చేర్పించి వచ్చాను అని చెప్పి గోపాలన్న నాకు చెప్పాడు. ఆ తర్వాత పిల్లాడు ఆ తర్వాత సెలవుల కోసం ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినప్పుడు ఆ పిల్లాడు వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ, నాన్న మొదటి సంవత్సరం ఏదో రకంగా చేశావు, రెండో సంవత్సరం కూడా వచ్చేస్తా ఉంది, రెండో సంవత్సరంలో మరో 70,000 రూపాయలు కడితే తప్పనిచ్చి రెండో సంవత్సరం పూర్తి కాదు, దీని గురించి నువ్వు ఏం చేస్తావు నాన్న అని అంటే, వాళ్ళ నాన్న ఆ పిల్లాడితో ఏమనాలో అర్థం కాక ఏదో ఒకటి చేస్తాలే నాన్న, నువ్వైతే వెళ్ళి బాగా చదువుకో అని చెప్పాడు. ఆ పిల్లాడు నేరుగా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళి హాస్టల్కి వెళ్ళి ఆ హాస్టల్లో ఆ పిల్లాడు ఉరి వేసుకున్న పరిస్థితి వాళ్ళ నాన్న నాకు చెప్తా ఉన్నప్పుడు నిజంగా నాకు చాలా చాలా బాధ అనిపించింది. నిజంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మన పిల్లలు మనం ఇంజనీరింగ్ చదివించే పరిస్థితిలోనూ, డాక్టర్ చదివించే పరిస్థితిలోనూ, పెద్ద పెద్ద చదువులు చదివించే పరిస్థితిలోనూ ఇవాళ మనం ఉన్నామా అని చెప్పి ఒక్కసారి నా గుండె తరుక్కుపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ మీ అందరితో కూడా ఈ ఉదంతం చెప్పిన నేపథ్యంలో ఒక్కసారి ఆ దివంగత నేత, ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి నాన్నగారి పాలన ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. ఆ నాన్నగారి పాలనలో నాన్నగారు ఎప్పుడు అంటూ ఉండేవాడు, పేదవాడు అనేవాడు పేదరికం నుంచి ఎప్పుడు బయటకు వస్తాడు అని అంటే, ఆ పేదవాడి ఇంట్లో నుంచి ఒక పిల్లాడు ఇంజనీర్ అయితేనో, ఒక పిల్లాడు డాక్టర్ అయితేనో, ఒక పిల్లాడు కలెక్టర్ వంటి పెద్ద పెద్ద చదువులు చదివితేనో, ఆ చదువుల కోసం ఆ పేదవాడు అప్పులు పాలయ్యే పరిస్థితి రానప్పుడు, లేనప్పుడు అప్పుడు ఆ కుటుంబం పేదరికం నుంచి బయటకు వస్తుంది అని చెప్పి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.